కనీసము మీకు అవగాహన కల్పించే కొన్ని ముఖ్య విషయాలు మీరు విన్నందుకు ప్రత్యేకంగా ఈ గ్రామస్తులకందరికీ, చుట్టుపక్కల గ్రామంలో వచ్చినటువంటి యొక్క పెద్దలకందరికీ, ముదిరాజు పెద్దలకందరికీ నేను శిరస్సు వంచి తలవంచుకున్నాను. జై ముదిరాజ్, జై జై. అన్న, ఇప్పుడే సురేష్ అన్న మనకు ఇదివరకు జరిగినటువంటి అన్యాయాలన్నింటినీ కూడా మనకు రికార్డు రూపకంగా ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా మీకు బోధించండు. అది ఏంటంటే ఇటువంటి బహిరంగ సభలో, ఇటువంటి చిన్న చిన్న సభలో కూడా సుదీర్ఘంగా మాట్లాడితే కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాదు. ఇంటలెక్చువల్స్ ఎవరైతుందో వాళ్ళు తప్పకుండా మీరు ఇచ్చినటువంటి కొంత సమాచారాన్ని మీరు చక్కగా అవగాహన చేసుకొని మన కుల పెద్దలు అనేటువంటి ఒక వ్యక్తులు మనల్ని ఏ విధంగా వంచినారో, మీరు వంచింపబడ్డారు, ఇంకా వంచించబడుతూనే ఉన్నారు, ఆ విషయాన్ని మీరు ప్రస్ఫుటంగా అవగాహన చేసుకొని ఆ వంచనకు గురి కాకుండా మన యొక్క లక్ష్య సాధన గురించి ఈనాడు సంక్షేమ సమితి ఏర్పాటు చేసినటువంటి intellectuals, advocates, lecturers, retired లెక్చరర్లు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, రిటైర్మెంట్ అయిన ఉద్యోగస్తులు, చాలా మంది మేధావులు కలిసి పార్టీలకు అతీతంగా ఇప్పుడు ఉన్నటువంటి మీరు చెప్తున్నటువంటి కులాల సంఘాలను నేను పేరు పెట్టి చెప్పదలుచుకోలేదు. అసలు వాస్తవంగా అవి సంఘాలు కావని నా భావన. సంఘము అనేటప్పుడు ఆ సంఘము విలువ ఎట్లా ఉంటుందంటే మన కులములో ఉన్న ప్రతి వ్యక్తికి ముళ్ళు ఎరిగినా పండ్లతో తీసి వారి యొక్క ఇంటి బాధలు, కష్టాలు తీర్చడానికి సంఘం ఏర్పడాలి. కానీ ఆ సంఘాలు ఇప్పుడు లేవు. నేను 1975 నుంచి కూడా ఈ యొక్క సంఘాల్లో పనిచేస్తున్నా. నేను ఉద్యోగంలో చేరినప్పటి నుంచి కూడా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో చిన్న స్థాయి ఉద్యోగం నుంచి ఎంపీడీఓ స్థాయి వరకు కూడా ప్రతి నిత్యము మీ యొక్క హృదయాలలో మిగిలిపోయాను. వాస్తవంగా మీరు పడుతున్నటువంటి కష్టాలను చూశాను. నేను కూడా ఒక బాధితుడే. నాకు ఎన్నో విధాల మనకు బాధ పెట్టినటువంటి యొక్క కులాలకు వారి విజ్ఞతకే వదిలేస్తున్నాను. నన్నే కాకుండా గ్రామ స్థాయిలో ఉన్న వాళ్ళందరినీ కూడా చాలా మట్టుకు ఎదగనీయకుండా రాజకీయంగా, విద్యాపరంగా, ఆర్థిక పరంగా ఎదగకుండా ప్రతి గ్రామంలో కూడా ఎవరైనా మంచిగా ఉండి మూడు పూటలు తింటున్నా అనుకుంటే ఆ మూడు పూటలు తినే వారి దగ్గర లాగి వారి ఒక పూట తినేటువంటి ఒక స్థితికి చేర్చినటువంటి ఈ అగ్రకుల వ్యవస్థను రూపుమాపడానికి చాలా మంది యోధులు పనిచేశారు. మన కుల సంఘాలు చాలా పట్టుకు పనిచేసినాయి. అప్పుడు కృష్ణస్వామి ముదిరాజు గారు సంఘం పెట్టినప్పుడు మాడపాటి హనుమంతరావు, నెల్లి లక్ష్మీనారాయణ గారు వాళ్ళందరినీ కూడా నెల్లి లక్ష్మీనారాయణ ఎంబడి గ్రామాలకు మేము తోడుకుపోయి ఆ గ్రామంలో ఉన్నటువంటి యొక్క స్థితిగతులన్నింటినీ చూపించేది. వాళ్ళకు కట్టడానికి బట్ట లేదు, ఉండడానికి ఒక గుడిసె లేదు, తినడానికి మూడు పూటల తిండి లేదు. ఆ యొక్క స్థితిలో ఉన్నటువంటి యొక్క ఈ ముదిరాజులు రాజులమని చెప్పుకునే స్థాయికి ఎదగాలి అని కోరుకోవడంలో నేను తప్పని అంటలేను. తప్పకుండా మీరు రాజులు కండి, కానీ రాజకీయ పరంగా ఎదగాలని అనుకుంటే చాలా మీరు శ్రమ పడవలసిన అవసరం ఉంది. మీ గ్రామంలో ఉన్నటువంటి ముదిరాజులందరినీ, సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులను మొట్టమొదట వాళ్ళను ప్రేమించి వాళ్ళ యొక్క స్థితిగతులను తెలుసుకొని వాళ్ళ హృదయాలను మీరు అంకితం చేసుకోవాలి. అందుకంటే ఆనాడు కృష్ణస్వామి ముదిరాజు గారు చెప్పారు, కులాన్ని ప్రేమించండి, కులాన్ని ప్రేమించి సంఘాలను చేయండి, సంఘాలు చేసి గ్రామంలో ఉన్నటువంటి ముదిరాజులు సంఘటితపరచండి, మనకు జరుగుతున్న అన్యాయాలను గలము విప్పి ఎదిరించండి. అలా కాకుండా మీ సమూహం యొక్క బలాన్ని ఈ ప్రజాస్వామ్య దేశంలో మనకు మన యొక్క ఓటు బలాన్ని చూపించి మన హక్కులను కాపాడడానికి ప్రయత్నం చేయండి అని మన కృష్ణస్వామి ముదిరాజు గారు బోధించారు. అలా కాకుండా గ్రామాలలో చదువు లేదు, చదువుకోలేక ఇవి రావు, చదువు నేర్పమని చెప్పి మన రాత్రి బడులు కూడా పాఠశాలలు కూడా పెట్టమని అన్నారు. ఈనాడు సోకాలు సంఘాలు ఏ గ్రామంలో అయినా అడాప్షన్ చేసుకొని ఏ గ్రామమైన దత్తత తీసుకొని ఈ తెలంగాణలో ఏ ఒక్క గ్రామంలో అయినా పాఠశాల పెట్టినా? పెట్టినా చెప్పండి, పెట్టినా? పెట్టినా? పెట్టలేదు. వాళ్లకు అట్టడుగున ఉన్న వాళ్ళు విద్యగా ఎదగకూడదు అనేటువంటి ఒక భావన మనకు ఉంది. ఆనాడు కృష్ణస్వామి చెప్పింది గంగలో కలిసిపోయింది. మరి వాళ్ళ గురించనే మనం ఆలోచన అక్కర్లేదు. కేవలం మనకు ఓటు బ్యాంకుకే, కేవలము మనం ఓటు బ్యాంకుకే వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రస్తుత రాజకీయ నాయకులు చెల్లి తీర్చాలి ఉద్దేశంతో సంస్కృతి మొదలుపెట్టింది. ఎవరు రాజు? ఎవరు చేసింది చెప్పండి? ఏ సంఘం చేసింది? మా కులాన్ని అమ్ముకున్నావు రాజకీయ పార్టీకి, అమ్ముకున్నానికి ప్రయత్నం చేస్తున్న ఒకటి పార్టీ, ఒకటి ఆస్తులు కాపాడుకుంటూ అనుకుంటున్నాడు పార్టీ. ఈనాడు బీద కులాలకు నోటు కంట్లకి నీళ్లు కారుతున్నాయి, కట్టడానికి బట్ట లేదు. ఎన్నడన్నా ఒకనాడు వాళ్ళకు ఒక చీర ఇచ్చినవా? చదువుకోవడానికి ఒక బడి ఏర్పాటు చేసినవా? కొన్ని పుస్తకాలు ఇచ్చినవా? లేకపోతే ఉద్యోగాలు రావకపోవడానికి కారణం రిజర్వేషన్ గురించి ఎప్పుడన్నా పోరాడినవా?
అసలు ఈ గ్రీన్ అనేది వాళ్ళు ఊర్చో వాళ్ళ తప్పు, మాది కాదు.
ఏదో ఆ కాలంలో మన కీర్తి చేసిన రాజశేఖర రెడ్డి గారి పుణ్యమాని ప్రస్తుతము మనకు ఎంతో కొంత సేవ చేసినటువంటి యొక్క కాసాని వారి వెంట మేమున్నాం, మేమందరం వెళ్ళాం, జీవో తీసుకొచ్చినాం. తదుపరి బాధిత కులాలు స్టే తెచ్చినాయి. ఇప్పుడు అన్న సురేష్ అన్న మొత్తం అన్ని డీటెయిల్గా నేను చెప్పింది, దానిలో నేను పోదలుచుకోలేదు. దాన్ని సుప్రీంకోర్టు వేసిన తర్వాత 10 సంవత్సరాలు ఏలినటువంటి యొక్క ఈ ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు, మన కులానికి సంబంధించినటువంటి వ్యక్తి, కులద్రోహి ఏం చేసిండు? 2 సంవత్సరాలు సుప్రీంకోర్టులో విత్డ్రా చేసి, సుప్రీంకోర్టులో విత్డ్రా చేసిన తర్వాత 2 సంవత్సరాలు ప్రభుత్వాల్లో ఉండి నువ్వు ఎందుకు చేయవు, నా కులాన్ని నీ తాకట్టు పెట్టా, ఆ ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయలేకపోయిందనే విషయం మీరు బాగా అవలంబన చేసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు చక్కగా, ఎందుకంటే నేను ఆక్రోషంతో నా ఏది సంవత్సరం ఇంకొక సంవత్సరమా 2 సంవత్సరాలు బతుకుతానా బతకలేనా నాకు తెలియదు. కానీ చిరకాల వాంఛ అయినటువంటి డి నుంచి ఏకు పోయేటువంటి ఒక కార్యక్రమం ఎందుకు ఇన్ని సంవత్సరాలు పెండింగ్ ఉందే? ఏ ఒక్కనాడన్నా రాష్ట్ర ప్రభుత్వం కూడా ధర్నా చేసావా? ఎన్నడన్నా ముఖ్యమంత్రిని గట్టి అడిగినవా? కానీ లెటర్లు ఇచ్చేసేసి మండల స్థాయిలో పోయి దరఖాస్తు ఇచ్చేపండి నాయన, నేను తాగడానికి నేను ఇస్తా, తాగుండు లోపలికి పోండి.
అంతే తప్పిస్తే మండల స్థాయిలో ఎక్కడైనా ధర్నా జరిగిందా చెప్పండి? మీరు ఎక్కడైనా ధర్నా చేసారా చెప్పండి? ఖాళీ అప్లికేషన్స్ ఇచ్చారు, అన్ని జిల్లాలో జరిగినాయి. ఒక సంఘం ఇయ్యంగానే ఇంకొక సంఘం ఇచ్చింది, ఆ సంఘం కాగానే ఈ సంఘం నడవబట్టే. మన కులాన్ని చూసి వేరే కుల వాళ్ళు నవ్వుతున్నారండి. ఎంత సిగ్గుచేటైనటువంటి విషయం మనకు. మన దగ్గర ఇది హెడ్ క్వార్టర్, మండల హెడ్ క్వార్టర్ అయింది కాదా? ఇప్పుడు మండల హెడ్ క్వార్టర్లో ఎంఆర్ఓ కానీ, ఎండిఓ కానీ, ఎస్ఐ కానీ, ఏఎస్ఐ కానీ ముదిరాజులు ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఉన్నారా? అటెండర్లు ఎంతమంది ఉన్నారు చెప్తారా? చెప్తావా? అటెండర్లకే అధ్వానమైన అటెండర్లకే, అటెండర్ పోస్టుకే మనము అర్హులమైనము. గ్రూప్ 1 ఎక్కడ పోయిందన్నా? గ్రూప్ 2 ఎక్కడ పోయిందన్నా? ఐఏఎస్ ఎక్కడ పోయిందన్నా? ఐపీఎస్ ఎక్కడ పోయిందన్నా? ఈ కులానికి నువ్వు చేసిన కథ ఏందన్నా? ఏసీలలో కూర్చొని పరాగ పట్టుకొని నా కులం ఇంత పెద్దగా ఉంది, అంత పెద్దగా ఉంది. ఆ కులం నీకు ఓటేస్తే గెలిచిందో గెలవలేదో కానీ ఆ కులం పేరు చేస్తే నువ్వు డబ్బులు సంపాదించుకున్నావు. ఇప్పటి కూడా చెప్తున్నా నేను, అన్ని జిల్లాలు కూడా నడుస్తున్నది ఇట్లాంటి కార్యక్రమం. ఇప్పుడు నేను పక్క జిల్లా నా మెదక్ ఉమ్మడి మెదక్కు నేను కన్వీనర్ ఉండి, రాష్ట్ర ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షుడిగా ఉండి, తర్వాత మరి మన పోలిట్ బ్యూరో సభ్యులుగా కూడా ఉన్నా. ఈ విషయం నేను ముదిరాజు మహాసభలో అడిగిన నేను జ్ఞానేశ్వర్ గారు, ఇంతమంది సేవ చేస్తున్నారు ముదిరాజులు, ముదిరాజు సేవ చేస్తున్నటువంటి ఒక వ్యక్తి చనిపోయిందండి. బ్రహ్మాండమైన సేవ చేసిన ఇంటికాడ ఇప్పుడు ఏం లేవు, పిల్లలకి ఏం లేవు, వాళ్ళకి ఏం లేవు. మరి అటువంటి వ్యక్తులను ఎవడన్నా గుర్తించినా? ఎప్పుడైనా మీ జిల్లా సంఘాలు పోయి వారి ఇంటికి పోయి పరామర్శించినాయా? లేకపోతే వారికి ఏమైనా సహాయం చేసినావా? చూస్తే తప్ప నీ సంఘం పక్కన పెట్టుకోమని చెప్పినా. ఆయన ఎందుకు కష్టపడుతున్నావు? ఆయన నువ్వు డబ్బు ఇస్తారావా? సేవ చేస్తున్నావు. నీ సేవను గుర్తింపు కావాలా వద్దా చెప్పండి? మీ సేవకు గుర్తింపు కావాలా వద్దా? కావాలా? కావాలా? తప్పకుండా కావాలి. మీ సేవకు తప్పకుండా గుర్తింపు రావాలి. మీరు ఇంత దూరం వచ్చిందంటే సేవకు గుర్తింపు లేకపోతే ఎట్లని చెప్పండి. మరి అటువంటి కార్యక్రమం నువ్వు సంఘం ఏమైనా చేసినావా? నువ్వు పుట్టినప్పటి నుంచి ఏమైనా చేసినావా? ఒక 10 మందికి భోజనం పెట్టించినావా? లేని నాడు ఒకనాడు పిల్లలకి లగ్గాలు చేసినావా? ఎవరైనా లేని గదినోడికి ఏమైనా చేసినావా? ఎందుకండి నీ సంఘాలు కొట్లాడ పంచాయతీ పెడదాం, అరే పలానా సంఘం వస్తుందంటే వాళ్ళు రానియకుండా అరే వాడు సంఘం పెట్టి నీ తాతది అనుకుంటున్నావా, నీ అయ్యది అనుకుంటున్నావా, జాగిరి అనుకుంటున్నావా? మన దేశ పౌరులం.
మనము దేశ పౌరులం, మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ఉన్నది. ఎవడు నన్ను అర్థం చేస్తాను, దేశంలో ఎక్కడైనా తిరగవచ్చు. మరి అది తెలుసుకోవా? ఇప్పుడే నా అధ్యక్షుడు నీకు అక్కడికి వెళ్ళి రాగానే డబ్బులు పెట్టుకొని కార్లలో తిరుగు, విమానాలలో తిరుగు, నీ అయ్య సొమ్మ తిరుగుతున్నావు ఇక్కడికి వెళ్ళి. కేవలం మన మంద బలంతో ఈనాడు మనల్ని ముంచుతున్నారు. కాబట్టే మేమందరం కలిసి ఒక సంక్షేమ సమితి పెట్టినాం. మేము ఎవరి దగ్గర డబ్బు అడుగుతలేము. మొన్న నర్సాపూర్లో మీటింగ్ పెట్టినా పెద్ద మనుషులందరూ కూడా సహకరించారు. 3000 మంది వచ్చిర్రని బహుశా మీరు వాట్సాప్లలో చూసుంటారు. ఎందుకు పెట్టినాము అని అంటే మీ ఇటువంటి యొక్క సంక్షేమ కార్యక్రమాలు మీకు అందరితోటి మొట్టమొదట కలిసి మాట్లాడాలి, అవగాహన సదస్సులు ఉండాలి. అవగాహన సదస్సులలో మన అభిప్రాయాలు రావాలి. అభిప్రాయాలు క్రోడీకరిస్తూ అటువంటి సభలు పెడితే ఎవడు అడ్డం చేయడం అడగదు. కాకపోతే మనం ఇటువంటి సమస్య, ఇటువంటి యొక్క అవగాహన సభలు పెట్టకపోతే మనం సక్సెస్ కాము. కాబట్టి ఈనాడు నారాయణ గారికి మా గ్రూప్ మీటింగ్లలో నేను చాలాసార్లు మొత్తుకున్నా, నారాయణ గారు నిజామాబాద్లో నువ్వు భయపడకు, ఇక్కడ ఈ జాగ్రత్త కొంతమంది కుల బహిష్కరణ చేస్తున్నారట, ఇంకేమో చేస్తున్నారట. అటువంటి విషయం ఎవరిది కాదు, ఎవరి తరం కాదు. వాడు చేసిన తప్పేముంది? వాడు రాజ్యాంగంలో ఉన్నటువంటి ఒక హక్కులు వానికి రావా? నువ్వేం భయపడకు, నువ్వు 10 మందితోటైనా సరే 20 మందితోటైనా సరే మన సురేష్ అన్న మేమందరం ఉన్నాం, తప్పకుండా వస్తామని చెప్పాడు. నువ్వు వచ్చినందుకు ఈ యొక్క సభ మీరు బ్రహ్మాండమైన, నాకు చాలా సంతోషం ఉంది. మీరు మంచి ప్రోగ్రాం పెట్టారు. ఇంకా నేను ఇంతకన్నా ఎక్కువ నేను చెప్పదలుచుకోలేదు. కాబట్టి ప్రభుత్వాన్ని మెడలు వంచడానికి ఒక ప్రోగ్రాం పెట్టినాం మేము. ఈ నెలాఖరులో కానీ వచ్చే నెల ఫస్ట్ వీక్లో కానీ అదిరిపోయే ప్రోగ్రాం పెడతాం. ఆనాడు 2003లో కాసాని జ్ఞానేశ్వర్ గారు పెట్టారు. అది ఆయన సొంత పైసలతోటి చేసిండు కాదనం. కానీ ప్రజలకు పైసలు ఇచ్చిన వాళ్ళు ప్రేమతోటి వచ్చారు, డబ్బు ఖర్చు పెట్టుకొని ఎవరిని వాడు సొంత పైసలతో వచ్చారు. మరి ఆ ప్రేమతోటి అక్కడికి వచ్చారు కాబట్టి ఈనాడు సంక్షేమ సమితి మీద ఉన్న ప్రేమ, మేము చేస్తున్న కష్ట సుఖాలన్నింటినీ కూడా మీరు అవగాహన చేసుకొని మేము పెట్టే ప్రోగ్రాంకు మీరందరూ అధిక సంఖ్యలో పాల్గొని డి నుంచి ఏకు పోవడానికి ప్రభుత్వాన్ని మెడలు వంచే కార్యక్రమాన్ని మీరు చేపట్టవలసిందిగా, దాంట్లో పాలు పంచుకోవాల్సిందిగా మిమ్మల్ని చేతులెత్తి నమస్కరిస్తున్నాను. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై ముదిరాజ్.